నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు గణపతి దత్తాత్రేయ ఉపాసకులు అలాగే జ్యోతిష్య పండితులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
గురుగారు, మనీ అట్రాక్షన్ అంటే డబ్బుని ఆకర్షించడానికి ఎవరు వద్దని అనుకోరు. సో అట్లాంటిది ఏదైనా ఒక పవర్ఫుల్ మంత్రాన్ని చెప్పాలి మీరు.
తప్పకుండా అమ్మ. మనీ అట్రాక్షన్ అనేటువంటిది అది ముందు మనం ఫీల్ కావాలి ఫస్ట్. ఇది మనం చెయ్యడము లేదా చెప్పడము అనేటువంటిది పెద్ద ఈజీ కాదు. నిజంగా మనసు పూర్తిగా అప్పుడే పుట్టినటువంటి ఒక పిల్లాడు ఒక 1 ఇయర్ అయింది, గ్రాండ్గా ఫస్ట్ బర్త్డే ప్లాన్ చేయాలి. ఎట్లా ప్లాన్ చేయాలి, రైట్, ఇట్లా ప్లాన్ చేయాలి, ఇది చేయాలి, అది చేయాలని చెప్పి తల్లిదండ్రులు ఎంత ఫీల్ అవుతారు.
అవును.
గుడ్, ఇది ఇట్లా చేద్దాం, ఈ ఎంట్రన్స్ ఇట్లా చేద్దాం, కారులో తీసుకొద్దాం, చిన్న కారు పెడదాం, ఇట్లా అంటే చెప్తున్నాను. అది ఒక ఫీల్ అయ్యి పిల్లవాని కోసం మీరు చేస్తున్నారు.
అవును.
ఎట్ the same time కొత్తగా మ్యారేజ్ అయింది, లైక్ ఎటైనా దీన్ని ఏమంటారు, వివాహమైన తర్వాత హనీమూన్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఇంకేటైనా దేవస్థానం రిలేటెడ్ కావచ్చును, ఇంకేటైనా కొత్తగా పెళ్ళైన వాళ్ళు తిరుగుతుంటారు. ఒక ఫీల్, నా భార్య నా భర్త అంటే వీరిద్దరూ ఒకరికొకరు అర్థం చేసుకోవడానికి కానీ, కొత్త కొత్త ప్రదేశాలు తిరగడం ద్వారా కానీ వీరికి ఒక కొత్త కొత్త లైక్ ఏదైనా ఒక ఇంపాక్ట్ అనేటువంటిది ఉంటుంది. ఇక ఇంకో విషయం ఏమిటి అంటే, ఇక స్కూల్లో జాయిన్ చేసే సమయంలో మంచి స్కూల్ వెతకాలి, మంచి స్కూల్లో వెయ్యాలి నా పిల్లాన్ని. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నా, ఇదొకటి. ఇంకొకటి వాహనము కొనుగోలు, బాగుంది వాహనం, ఇది రెడ్ కలర్లో కారు కొనాలి నేను, లేదా బ్లాక్లో హోండా సిటీ కారు కొనాలి, లేదా అంటే ఇది మనం ఫీల్ ఏ విధంగానైతే ఫీల్ అవుతున్నామో ఆ విధంగా మనీ రిలేటెడ్ కూడా మీరు ఫీల్ కావాలి.
ఒక కాన్ఫిడెన్స్ ఫీలు.
నా అకౌంట్లో 99 రూపాయలే ఉన్నాయి, అయ్యో ఎప్పుడైతే ఇది 100 రూపాయలు ఎప్పుడైతే అంటే నేను అనేది లేకున్నా 99 ముందు నువ్వు పెట్టుకో, కోటి రూపాయలు పెట్టుకో, ఎవడన్నా అద్దనన్నా 1,99,000 ఉన్నాయి నా అకౌంట్లో, డన్.
దీన్ని 1,00,000 రూపాయలు చేయాలని అట్లా రావాలి ఫీల్. <laughs> అవును. అంతే.
కాన్ఫిడెన్స్ మీరు పెంచుకోండి.
అంతే.
నేను అనే పాయింట్, అరే లేకపోని వస్తవి, ఎందుకు వస్తవి, ఎట్లా వస్తవి అని నేను చెప్పలేను. అది ఏదో ఒక మ్యాజిక్ మీ జీవితంలోకి వస్తుంది. ఇది రావాలి అంటే మనం ఏం చేయాలి, మనం ఒక ఫార్ములాను మనం ఫాలో కావాలి. అది ఎలాంటి ఫార్ములా అంటే, ముందు నేను చెప్పేది ఇక్కడ నెగిటివ్ పెట్టుకోవద్దు, పాజిటివ్ ఉండండి. ఇక్కడ పాజిటివ్గా మీరు ఉండండి. నిన్న ఏదో జరిగింది, అయ్యో నిన్న ఇది జరిగింది కదా, అరే ఇవాళ బాధపడితే ఏమొస్తుంది, రేపు ఏదో జరిగింది, జరగబోతూ ఉన్నది, అయ్యో రేపు ఎట్లుంటుందో, దాని గురించి దిగులు ఎందుకు? నిన్న జరిగింది జరిగింది అయిపోయింది, it's past, it's gone, దానికి ఎవరేం లేదు చేసేది. ఈరోజు నువ్వు ఎంత కాన్ఫిడెన్స్గా ఉన్నావు అంతే, రేపు ఎంత కాన్ఫిడెన్స్గా ఉండబోతున్నావు. సో ఒకటే, మీరు ఒక మిర్రర్ తీసుకోండి. ఒక మిర్రర్ తీసుకొని మిర్రర్ పైన ముందు I am అని రాసుకోండి. నేను I am అని రాసుకోండి. I am అని రాసుకున్న తర్వాత మొట్టమొదటిది లౌడ్ అని రాసుకోండి. మొట్టమొదటిది లౌడ్ అని రాసుకోండి.
లౌడ్.
రెండవది వచ్చేసి I'm powerful. ఖచ్చితంగా మీరు నమ్మండి అనుకోండి మనసులో, I am powerful అంతే. అటు పిమ్మట I'm confidence, confidence ఖచ్చితంగా నేను కాన్ఫిడెన్స్గా ఉన్నాను. I'm money, money అనేది రాసుకో. సో లవ్డ్ ఒకటి, I am మన కాన్ఫిడెన్స్ ఒకటి, I am మన మనీ ఒకటి, కాన్ఫిడెన్స్ ఒకటి.
కాన్ఫిడెన్స్ ఒకటి.
సో ఇవి మీరు సక్సెస్ ఫార్ములాగా పెట్టుకోండి. ఆ మిర్రర్పై రాసుకున్నటువంటిది ప్రతిరోజు చూడండి, దాన్ని రోజుకు 100 సార్లు చూడండి, 100 సార్లు ఫీల్ కండి.
ఓకే.
విన్నారా? 100 సార్లు చూడండి. నిద్ర లేచిన ఒక 5 నిమిషాలు దాన్ని చూడండి. Yes I am loved, yes I am powerful, I am confidence, I am money అనుకోండి. తప్పే ఉంది అనుకోని మీరు 1కి 4 సార్లు అనుకున్నాక ఒకవేళ ఏమైనా మిరాకిల్ జరగచ్చు.
అవును.
అలా మిరాకిల్ జరిగినటువంటి వారు చాలామంది ఉన్నారు.
మీరు ఖచ్చితంగా జరుగుతుందని చెప్పారు కదా!
100%, 100కు 200%. మీరు ఇది అనుకున్నాక ఒక 11 రోజులే, ఎక్కువద్దు, జస్ట్ 10 to 11 డేస్లో మీకు ఒక మిరాకిల్ కనబడకుంటే ఈ వీడియో సేవ్ చేసి పెట్టుకొని కింద కామెంట్ పెట్టండి. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను నేను. విన్నారా? ఒక మిర్రర్లో తప్పకుండా నేను చెప్పింది రాసుకోండి. రాసుకొని నిద్ర లేచినప్పటి నుండి పడుకునేటువంటి క్రమం వరకు ఇంట్లో దీన్నే చూస్తూ కూర్చోమని నా అర్థం కాదు.
వీలున్నప్పుడల్లా మీరు అక్కడికి వెళ్ళినప్పుడు
మీరు మీ వర్క్ చేసుకోండి, మీరు మీ పని చేసుకోండి. చేసుకుంటూ ఉదయం లేచారు, 1 అవర్ 2 అవర్ ఇంట్లో ఉంటున్నారు, ఆ ఉన్నంతసేపు దాన్నే ఫీల్ అవుతూ ఉండండి. హాల్లో రాసి పెట్టుకోండి, టిఫిన్ చేస్తూ చూడండి. అదేవిధంగా నైట్ ఇంటికి వచ్చిన తర్వాత దాన్ని చూడండి. మీరు దాన్ని మీకు ఒక ఫ్రెండ్ లాగా కానీ, మీ చైల్డ్ లాగా కానీ, మీకొక అదొక నర నరాలలో అది ఇట్లా ప్రవహించే విధంగా మీరు ఫీల్ అయిపోండి, అంతే.
బాగా ఇష్టమైన
అట్లా ఫీల్ అయితేనే మీకు అది వర్కౌట్ అవుతుంది. అట్లా ఫీల్ అయితే 10 డేస్లో వర్కౌట్ అవుతుంది. నేను చెప్పాను అని చెప్పి గురుగారు చెప్పారు, ఓకే చూసిన అయిపోయింది.
అలా చూడకుండా.
ఇట్లా చేస్తే మాత్రం కుదరదు.
అవును.
చెప్పా కదా ముందు, ఫీల్ అయి చేయండి. సో ఆ విధంగా ఫీల్ అయి చేయండి. ఈ వీడియో చూసిన తర్వాత రేపటి నుండే మీరు ఫుల్ కాన్ఫిడెన్స్గా మీరు అనుకోండి, ఛాలెంజ్ చేసి చెప్తున్నా, 100కు 200% ఒక 10 నుంచి 11 రోజులలో ఇంత మార్పు అన్న.